ఒకటి అయిపోయాక మళ్ళీ అదే నొక్కాలి.
ఓకే.
ఇది వస్తుంది, ఇది వస్తే ఫోటోలు వస్తాయి ఇక.
ఓకే ఓకే రైట్, అది అది తెలుసు కానీ అదొక్కటి నేను.
నెక్స్ట్ షానిజా బేగం గారు. షానిజా బేగం. నెక్స్ట్ హుసేనా బేగం బీవీ గారు. బేగం గారు. కోయిల్కొండ శోభారాణి గారు.
ఇక్కడ చెక్కులు తీసుకున్న వాళ్ళంతా ఇక్కడే ఒక సైడ్ నిలబడండి, వెళ్ళిపోకండి ఇక్కడ. కూర్చోండి.
గారు విజయలక్ష్మి గారు. నెక్స్ట్ దోమ లక్ష్మి గారు. దోమ లక్ష్మి గారు. దోమ లక్ష్మి గారు. కావలి వెంకటమ్మ గారు. ఆవుల మంద బాలమణి గారు. జయమ్మ గారు. గారు లావణ్య గారు. నెక్స్ట్ భాగ్యమ్మ గారు. యాదమ్మ గారు.
పేదవాళ్ళను దృష్టిలో ఉంచుకొని మరి తల్లిదండ్రుల కోసానికి ఒక గొప్ప అవకాశము కళ్యాణ లక్ష్మి ద్వారా మరి వారికి చేదోడు బాదోడుగా ఉండడానికి కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ ద్వారా మీ అందరికీ గవర్నమెంట్ తరఫున మరి ప్రజల తరఫున మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ ఎవరు కూడా మా వార్డుకి మా వార్డుకి ఎనిమిది వచ్చినాయి. ఆ ఎనిమిది కూడా వచ్చినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి మా వార్డు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు బీదవాళ్ళకి ఎంతో.
మా యొక్క నమస్కారములు. మన జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో మొత్తం అరవై నాలుగు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్స్ రావడం జరిగింది. ఇందులో బీసీ నలభై ఒకటి, ఎస్సీ కమ్యూనిటీ కింద ముగ్గురికి, ఎస్టీ కమ్యూనిటీ కింద ఒకరికి, అలాగే షాదీ ముబారక్ చెక్స్ పంతొమ్మిది, మొత్తం అరవై నాలుగు రావడం జరిగింది. అలాగే ఎవరి అయినా అప్లికేషన్స్ ఒకవేళ ప్రాసెస్ కాకపోయినా మా నోటీస్కు తీసుకొని రండి. వాటిని ఇమీడియట్గా మేము స్క్రూటనైజ్ చేసి వెరిఫై చేసి ఆర్డీఓ గారికి పంపించడం జరుగుతుంది. వారికి కూడా యాజ్ పాసిబుల్ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా సరే రాలేని చోట మా దృష్టి తీసుకొస్తే దాన్ని పరిశీలించి ఇమీడియట్ గా చేస్తామని చెప్పేసి తెలుపుతున్నాను. ఇప్పుడు గౌరవ చైర్మన్ గారిని అలాగే మున్సిపల్ కౌన్సిలర్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ మీ లబ్ధిదారులందరికీ కూడా మీ చేతుల మించి ఈ చెక్స్ పంపిణీ చేయమని కోరుతున్నాను.
ఎంఆర్ఓ సార్ గారికి, మా తోటి కౌన్సిలర్లకి, మా పెద్దలకు, అందరూ ప్రజాప్రతినిధులకు నా నమస్సుమాంజలి. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇంతకు మునుపు డిసెంబర్ ఇరవై ఆరున మీకు చెక్కులు శాంక్షన్ అయిందే. కాకపోతే ఆ రోజు మన్మోహన్ సింగ్ చనిపోయినందుకు అవి ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి ఈ చెక్కులు. ఒకరొకరు పేరు అరవై నాలుగు వచ్చినాయి. ఒకరొకరు పేరు పెట్టి పిలుస్తారు, వచ్చి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్.